మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కు మంత్రి Adluri Laxman కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ మంత్రులు దండుపాళ్యం బ్యాచ్ అన్న కొప్పులకు బీఆర్ఎస్ the Stuartpuram batch అంటూ కౌంటర్ ఇచ్చారు. కొప్పుల ఈశ్వర్ తనపై ఓడిపోయారని ఆయనకు తన అనుచరులే సమాధానం ఇస్తారని చెప్పారు. ఆయన ఇంకేమన్నారు, మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ అశోక్ అందిస్తారు.
మనతో పాటు మంత్రి Adluri Laxman ఆయనతో మాట్లాడారు. సార్ చెప్పండి, హరీష్ రావు ఇచ్చినటువంటి సవాల్కి మీరు ఏం చెప్తారు? ఆయన కమెంట్స్ మీరు ఏం చెప్తారు?
ఏమైంది? హరీష్ రావు తోక ముడుచుకొని పోయాడు, ఇంకేం చెప్తాం? యథార్థం అంటే మాట్లాడతాడు కదా, యథార్థం అనేది చెప్తాడు కదా ప్రజల ముంగట. క్యాబినెట్లో ఏం మాట్లాడినా ఏం చేసిన విషయం లోపల ఆయన మాట కట్టుబడి ఉంటాడు కదా. ఆయన సిద్దిపేట ప్రజల మధ్యలో ఉన్నాడు, సిద్దిపేటకు అక్కడ పోయి అక్కడ అడిగితే అక్కడికి రాలే, అక్కడ తోక ముచ్చిండు శనివారం. ఇవాళ 11 గంటలకు వస్తానని ఇక్కడ తోక ముడిచిండు. యథార్థమైన విషయాలు చెప్పమంటారు. ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేసిండు, మాజీ మంత్రిగా ఉన్నాడు కాబట్టి, మేము ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నా కాబట్టి ఆయన సవాలుకు సిద్ధంగా ఉన్నాను. బహిరంగ చర్చ, బహిరంగ చర్చ, బహిరంగ చర్చ అని అది బావా బామ్మమృత అంటున్నటువంటి అంశం లోపల ఇవాళ మేము ఎమ్మెల్యేలము, ఎమ్మెల్సీలము, ఎంపీలము అందరం సిద్ధంగా ఉన్నాం. తోకముడిచి పారిపోయిండు.
మీది దండుపాళ్యం బ్యాచ్ అని అంటున్నాడు, ఏమంటారు మీరు?
అలాది ఇక స్టువర్ట్పురము బందిపోట్లకు కేర్ ఆఫ్ అడ్రస్ అది. బీఆర్ఎస్ అంటే బందిపోట్ల రాష్ట్ర సమితి.
కాంగ్రెస్ అంటేనే రౌడీ రాజ్యంగా వచ్చిందని చెప్తున్నాడు
అరే అండి, మేము ఒకటే విషయం అండి, ప్రజలు మాకు అవకాశం ఇచ్చినారు. కర్ర దాల్చి నువ్వు వాత పెట్టిండు, నువ్వే కదా మూడోసారి ముచ్చటకి వెళ్తాం విజయోత్సరాలు అని చెప్పి 2023 ముందు 2022లో 119 సెగ్మెంట్లో విజయోత్సరాలు గులాబీ జెండాలు వేసుకుని ఎగిరినావు కదా, ఏమైంది? ప్రజలు కర్రవాల్చి వాత పెట్టిండు. ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకున్నారు. తర్వాత ఏమైంది? సంవత్సరకాలం ఎన్నికలు వస్తే ఎన్నికల మధ్యలో ఒక దిక్కు పోలింగ్ జరుగుతుంటే మధ్యలో ఏది పాడెత్తేసి మొత్తం మా బీజేపీకి ఓట్లేమని చెప్పి మీరు మాట్లాడితే ఎట్లా?
కొప్పుల ఈశ్వర్. ఇప్పుడు అక్కడికి అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వస్తున్నారు, మీరు వస్తున్నారా అక్కడికి?
అమ్మా నా మీద ఇప్పుడు ఈశ్వరుకు ధర్మపురిలో టీఆర్ఎస్ పార్టీ నుంచి మొన్న నా మీద ఓడిపోయింది మా సోదరుడు, మా మిత్రుడు జవాబు చెప్తారు ఆయనకు. ఎందుకు లెక్క ఎంత ఆయన.
సో నేను రావాల్సిన అవసరం లేదు, మా సోదరులు చెప్తారని ఫస్ట్ హరీష్ రావు విసిరినటువంటి ఛాలెంజ్కి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి అటు Adluri Laxman చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరా సంపత్ అశోక్, TV9 Hyderabad.